Bollywood నటి కంగనా రనౌత్ మరోసారి తన వివాదాస్పద వ్యాఖ్యలతో వార్తల్లో నిలిచింది. సినీ ఇండస్ట్రీలో హీరోయిన్ల అవకాశాలపై ఆమె చేసిన కామెంట్స్ తీవ్ర చర్చనీయాంశంగా మారాయి. ఆమె ఏమన్నారు? ఈ వ్యాఖ్యల వెనుక కథేమిటి? పూర్తి వివరాలు చూద్దాం.
కంగనా రనౌత్ తన బోల్డ్ నిజాయితీ వ్యాఖ్యలతో ఎప్పుడూ వార్తల్లో నిలుస్తుంది. ఇటీవల సినీ ఇండస్ట్రీలో హీరోయిన్ల కెరీర్ గురించి ఆమె చేసిన వ్యాఖ్యలు సంచలనం రేపాయి. సినిమా పరిశ్రమలో మార్పులు సహజమని, హీరోయిన్లు కొత్త ట్రెండ్స్కి అనుగుణంగా మారకపోతే గుర్తింపు కోల్పోతారని ఆమె హెచ్చరించింది. మార్పును స్వీకరించకపోతే వెనుకబడిపోతారు అని కంగనా స్పష్టం చేసింది. తన బాల్యంలో అల్లరి స్వభావం, సినిమాలు తన జీవితాన్ని ఎలా మలిచాయనే విషయాలను కూడా ఆమె పంచుకుంది. తన నటనా జీవితంపై సంతృప్తిని వ్యక్తం చేస్తూ నటన పట్ల తనకున్న అభిరుచిని వెల్లడించింది. ఈ వ్యాఖ్యలు సినీ ఇండస్ట్రీలో తీవ్ర చర్చకు దారితీశాయి.
भाव करने आई थी, मगर सामने सिर्फ एक सच्चा देशभक्त दिखा।
इंदिरा जी, देश।
Bollywood spy sequel War 2 box office ను షేక్ చేయడానికి సిద్ధమవుతోంది. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ కలిసి నటిస్తున్న ఈ చిత్రంలో కియారా అద్వానీ హీరోయిన్ గా కనిపించనుంది. అయితే ఆమె ఫ్యాన్స్ కు నిరాశ తప్పడం లేదు. సినిమాలో కియారా సీన్స్ పై సెన్సార్ సీజర్ పడింది.
యష్ రాజ్ ఫిల్మ్స్ బ్యానర్లో రూపొందుతున్న వార్ 2 సినిమా భారీ అంచనాలతో రాబోతోంది. హృతిక్ రోషన్, ఎన్టీఆర్ జోడీతో పాటు కియారా అద్వానీ గ్లామర్ ఈ చిత్రానికి హైలైట్. ఆమె ఓ పాటలో బికినీ లుక్తో సందడి చేసినప్పటికీ సెన్సార్ బోర్డ్ ఆమె సన్నివేశాలను 9 సెకన్ల పాటు కత్తిరించాలని ఆదేశించింది. ఈ నిర్ణయంతో కియారా అభిమానులు నిరాశకు గురవుతున్నారు. అయినప్పటికీ ఆమె పాత్ర ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉంటుందని, థ్రిల్లింగ్ అనుభవాన్ని అందిస్తుందని చిత్ర యూనిట్ చెబుతోంది. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి సంచలనం సృష్టిస్తుందో చూడాలి.
పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ నటించనున్న స్పిరిట్ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో రూపొందే ఈ చిత్రంలో ప్రభాస్ కాప్ రోల్లో కనిపించనున్నాడు. విలన్ గా ఎవరు నటిస్తున్నారనే ఆసక్తికర అప్డేట్ వచ్చేసింది.
ప్రభాస్ హీరోగా సందీప్ రెడ్డి వంగా రూపొందిస్తున్న స్పిరిట్ సినిమా అంచనాలను రెట్టింపు చేస్తుంది. ఈ చిత్రంలో ప్రభాస్ డైనమిక్ కాప్ పాత్రలో నటిస్తుండగా విలన్గా కొరియన్ నటుడు డాంగ్ లీ నటిస్తున్నట్లు వార్తలు వైరల్ అయ్యాయి. తాజాగా ఓ ఈవెంట్లో సందీప్ రెడ్డి ఈ విషయంపై స్పందిస్తూ మీరు అనుకున్నదే జరుగుతుంది అని చెప్పడంతో డాంగ్ లీ ఎంట్రీ దాదాపు ఖాయమైంది. ఈ సినిమా షూటింగ్ త్వరలో ప్రారంభం కానుంది. ప్రభాస్తో పాటు డాంగ్ లీ నటన ఈ చిత్రానికి కొత్త ఊపు తీసుకొస్తుందని అంటున్నారు.